సుమారు ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా 26 మంది ఈ వరద ప్రాంతాల వల్ల, వరద వల్ల చనిపోవటం జరిగింది. దాంట్లో భాగంగా ఇప్పుడు మనం వైరా నియోజకవర్గంలోని కారేపల్లి మండలం గంగారాం తండాలో ఉన్నాం. ఇక్కడ భావి భారతదేశానికి ఒక తేజస్సులాగా ఎలిగిన, వ్యవసాయంలో ఒక మంచి సైంటిస్టు అశ్విని, వారి తండ్రి మోతీలాల్ గారు ఇద్దరు 31వ తారీఖు తెల్లవారుజాము 4 గంటలకి హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళేటప్పుడు కారులో వెళ్తుంటే ఉధృతంగా ఆకేరు వాగు రావటం వల్ల తను ఆ వాగులో తన తండ్రి, తను కారుతో సహా కొట్టుకుపోయారు. చాలా బాధాకరం. ఈ దేశానికే కాదు, వ్యవసాయ శాఖలో ఒక అద్భుతమైన సైంటిస్ట్ని ఈ దేశం కోల్పోయింది, ప్రపంచమే కోల్పోయిందని చెప్పక తప్పదు. గౌరవ ముఖ్యమంత్రి గారు, నేను నిన్న స్థానిక శాసనసభ్యులు, అధికారులతో ఇక్కడికి గౌరవ ముఖ్యమంత్రి గారు వారి తల్లిదండ్రులు, వారి కుటుంబాన్ని పరామర్శించడానికి రావటం జరిగింది. వారికి అన్ని రకాలుగా రాష్ట్ర ప్రభుత్వ పక్షాన, మా అందరి పక్షాన అండగా ఉంటామని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ కుటుంబానికి హామీ ఇవ్వటం జరిగింది. ఏదైతే ఈ వరదల్లో చనిపోయిన ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి 5 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పాం. దాంట్లో భాగంగా తండ్రికి, కూతురికి 10 లక్షల రూపాయలు ఇవ్వటం జరిగింది. వారికి ఇప్పటి వరకు ఒక ఇల్లు లేదు. గౌరవ ముఖ్యమంత్రి గారు సూచనల మేరకు ఒక ఇందిరమ్మ ఇల్లును కూడా శాంక్షన్ చేసి దాన్ని కూడా కాపీ ఇవ్వటం జరిగింది. అంటే ఎంత ఇచ్చినా ఏమి చేసినా తక్కువే. మోతీలాల్ గారు, అశ్విని, చిన్నారి అశ్విని ఆత్మ శాంతించాలని వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి వ్యక్తిగతంగా నేను ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.